దేవుని యొక్క మహాకృపను బట్టి మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మహిమ ఘనత ప్రభావంలో యేసుకే కలుగును గాక. మహిమతో నింపబడాలని ఉదయం ఈ ఆరాధన ప్రార్థన మరి అవకాశాన్ని ఇచ్చిన దేవాది దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈరోజు దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాము. నీ భుజము మీద నుండి నీ బరువు తీసి వేయము, మెడ మీద నుండి కాడి కొట్టివేయబడును, విరగొట్టబడును అని వాగ్దానం ఇచ్చాడు. అలాగే యేసు వారిని చూచి, మీరు వెళ్ళి విన్న వాటిని కన్న వాటిని యోహాను తెలు తెలుపుడి యోహాను తెలుపుడి గురుటి వారితో చెప్పి చెప్పి పంపించినట్టుగా మనం చూస్తున్నాం. దేవుని యొక్క మహాకృప, నీ భారము యెహోవా మీద మోపుడి, నీ భుజం మీద ఉన్నటువంటి కాడిని తీసివేయమని దేవుడు చెప్తా ఉన్నాడు. దేవుని మహాకృప శక్తి అభిషేకం ఎప్పుడైతే మనకు కుమ్మరించబడుతుందో, ఆత్మ కుమ్మరించబడుతుందో, శక్తి కుమ్మరి, అప్పుడు అభిషేకం మన మీద కుమ్మరించబడుతుంది. సర్వ సర్వశక్తి గల దేవుడు మనకి ఎప్పుడు తోడై ఉండాలి. ప్రతి కాడి విరగొట్టాలి, ప్రతి అవసరత తీరాలి. తీరాలంటే మనం ఏం చేయాలి? నిరీక్షణ, విశ్వాసం, నమ్మకం దేని మీద ఉన్నప్పటికీ కార్యాలు జరుగుతాయి. విన్న వాటిని కన్న వాటిని ఎప్పుడైతే మనము దేవుని సన్నిధి నుంచి బయటికి వెళ్ళినప్పుడు ఏం విన్నాం, ఏం కన్నాం, ఏం ధరించుకున్నాం, ఏ హృదయం మారింది, ఏ ఆలోచనలు మారినాయి, దేవుడు అంటే ఎవరు చెప్పి ఏమని చెప్పారు, ఇలాంటి ఆలోచన కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే తప్పనిసరిగా మనం ఈ అద్భుతాలు మనం చూడగలుగుతాం. మన కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి శోధన, ఏ విషయంలో నువ్వు బాధపడుతూ వేదన పడుతున్నావో, ఏ సమస్య అయినా చూడ చూడండి, ఒక్కసారి దేవుని వైపు చూడండి. మీరు ఈ అద్భుతం చూడబోతున్నారు, ఈ అభిషేకం చూడబోతున్నారు. అభిషేకమే కాదు, మీ జీవితాల్లో అద్భుతాలు అనేకమైన ఏ సమస్యతో నువ్వు బాధపడుతూ ఇబ్బంది పడుతున్నావో అవన్నీ కొట్టివేయడానికి దేవుడు మహాకృప మహాశక్తి నీ నీ మీదకు వస్తుండగా, నీవు ధరించుకుంటుండగా నువ్వు సాక్షిగా నిలబడతావు. విన్న వాటిని కన్న వాటిని వెళ్ళి చలవచ్చుతుంటావు. అది మనం మత్తయి సువార్త పదకొండు అధ్యాయంలో మనం చూస్తున్నాం నాలుగో వచనంలో. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా దేవుని అంతే మనము నిలిచి ఉంటే ఈ అద్భుతాలన్నీ మనము చూస్తాం. కాబట్టి మనం ప్రార్థన చేసుకున్న మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది వందనాలు, స్తుతి వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. కుటుంబంలో ప్రతి శోధన కొట్టివేయండి, ప్రతి ఆలోచనలు తీసివేయండి. ఎవరైతే ఏ శోధనలో ఉన్నారో, ఇబ్బందులో ఉన్నారో, కష్టంలో ఉన్నారో, బాధపడుతూ ఉన్నారో తండ్రి, వారి కట్లని కూడా యేసు నామములో తెగిపోవును గాక. ప్రతి కాడి విరగగొట్టబడును గాక. అంధకారంలో శక్తులని కాలిపోవును గాక. వారప్పలు కాడి గర్భబలం ఏదైతే శోధనలు ఉన్నాయో యేసు నామములో అవన్నీ యేసు నామములో పోవును గాక అని ప్రార్థన చేస్తున్నా.
తండ్రి మీకు వందనాలు. ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకుని మీరు దీవించండి, ఆశీర్వదించండి. మీ కృప, మీ ఆదరణ, మీ సన్నిధి కుమ్మరించమని, తోడైండి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. అలాగే ప్రభునైనా రాజుల కొరకు, లీడర్ల కొరకు, అధికారులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రుల కొరకు ప్రార్థిస్తున్నా. నీ ఆదరణ దయచేయమని ప్రార్థన, నీ అగ్ని మణించి నీ అభిషేకం కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాను. తండ్రి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇంకా ప్రభునైనా తండ్రి అనేకమైన విషయాల్లో ప్రార్థిస్తుండగా నేను యెరూషలేం యెరూషలేం పట్టణం కొరకు, సంఘక్షేమం కొరకు ప్రార్థిస్తున్న సహాయం తెచ్చి సంఘం దీవించండి, ఆశీర్వదించండి, శత్రువులు మిత్రులుగా మార్చి సహాయం చేయండి. నీ సేవకులు, నీ సేవకురాలు ఎక్కడైతే సువార్తను ప్రకటిస్తున్నారో వారి మీద నీ ఆత్మ నుంచి నీ శక్తిని, నీ అభిషేకాన్ని కుమ్మరించి సహాయం చేయండి. తండ్రి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. అడిగితే ఇస్తాను, వెతికితే దొరుకుతాను వాగ్దానం చేస్తారు. మీ కృప, మీ ఆదరణ, మీ సన్నిధి ఒక్కొక్కరి మీద కుమ్మరించండి, సహాయం చేయండి. మీ అగ్ని మణించి మీ అభిషేకాన్ని కుమ్మరించి మీ ఆత్మ కార్యములు యేసు నామంలో జరుగును గాక. ప్రతి కాడి విరగగొట్టబడును గాక. యేసు రక్తంలో కడిగి వేయబడుదురు గాక. ఇప్పుడే తండ్రి మీరే సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన దేవానికి వందనాలు. ఏ సమస్యలో బాధలో ఉన్నారో, చెప్పులేని స్థితిలో ఉన్నారో, ఒకరికొకరు సమస్యలతో చెప్పుకోలేక వేదన పడుతున్నారో యేసు నామములో అవన్నీ కొట్టివేసి మహిమతో నింపమని ప్రార్థిస్తున్నాను. మీ కృప, మీ ఆదరణ, మీ సన్నిధిని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. నీ శక్తితో నింపండి, నీ అభిషేకంతో నింపండి, నీ కార్యములు యేసు నామంలో జరుగును గాక అని ప్రార్థన చేస్తున్నాను. అభిషక్తుడా మీకు వందనాలు చెల్లిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేకమైన నామంలో ప్రార్థన చేసి నన్ను తగ్గించుకుని నామాన్ని చేస్తూ అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని యొక్క మహాకృప మీ అందరికీ తోడే నడిపించును గాక. Amen, amen.